Welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 1082వ ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. వల్లభ్ తన భార్యతో కలిసి సాయి ఇచ్చిన ఇటుకకి అలాగే తన ఇంట్లో ఉన్న పాండురంగ స్వామికి ఈ విధంగా ప్రార్థన చేయడం మొదలు పెడతారు. స్వామి, మాకు తోచినంత దాంట్లో మాకు ఉన్న స్థాయికి తగ్గట్టుగా ప్రతిరోజు నిత్య పూజ చేస్తున్నాము. నీకు అన్నిటినీ సమర్పించే ప్రయత్నం చేస్తున్నాము. నీవే మాకు అండ రక్ష. మేము ఈరోజు విత్తనాలు విత్తడానికి పంట పొలం దగ్గరికి బయలుదేరుతున్నాము. మాకు అన్ని విధాలుగా అండగా రక్షగా ఉండి మీరే చక్కగా చూస్తారని మేము అభిప్రాయపడుతున్నాము. నిజానికి నా కుమారుడు మిమ్మల్ని దర్శనం చేసుకోవాలన్న ఒక చిన్న ఆశతో అనుకోకుండా నిన్న విగ్రహం మీద ఉన్న ముసుగు తొలగించే ప్రయత్నం చేయబోయాడు. దానికి మమ్మల్ని అధికారి గారు బాగా ఇబ్బంది పెట్టి వాళ్ళు మాతో ఎవరు మాట్లాడకూడదని శిక్ష విధించారు. నా కుమారుడు ఇప్పుడు చాలా బాధపడుతున్నాడు. నేను అతనికి ఎటువంటి విధంగానూ సహాయం చేయలేని స్థితిలో ఉన్నాను. వాడి బాధని నేను చూడలేను తండ్రి. దయచేసి నీవు మా యందు ఉండి మాకు అన్ని విధాలుగా సహాయ సహకారాల్ని అందజేయి. ఇక మీదట గ్రామస్తులు ఎవరి అండా లేకపోయినప్పటికీ భగవంతుడే మాకు అండగా ఉంటాడని నేను నమ్ముతున్నాను. నీవే మమ్మల్ని రక్షించాలి అని అలా నమస్కరించుకుంటారు. ఆ తర్వాత ఇలా రా మోరు అని చెప్పి తన కుమారుని కూడా అలా దగ్గరికి పిలిచి స్వామివారిని ప్రార్థన చేయమని తల్లి పిలుస్తుంది. వెంటనే పిల్లవాడు, అమ్మా నేను కావాలని చేయలేదమ్మా అని అలా తల్లితో చెబుతూ ఉండగా వెంటనే తల్లి, జరిగిపోయింది జరిగిపోయింది, ఇక దాని గురించి ఎక్కువగా ఆలోచించవద్దు అని అలా పిల్లవాడికి సర్ది చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. మరోవైపు గ్రామ అధికారి అయిన కులకర్ణి సర్కార్ గారి చేతుల మీదుగా పాండురంగ స్వామి విగ్రహ ప్రతిష్ఠ చేయించాలని దానికి సంబంధించిన హోమ కార్యక్రమాలన్నింటినీ నిర్వహిస్తూ ఉంటారు. ఇంతలో మరోవైపు మోరు అతని తల్లిదండ్రులు ఆ యొక్క పంట పొలం దగ్గరికి చేరుకొని విత్తనాలు విత్తే పనిలో నిమగ్నమవుతారు. తల్లిదండ్రుల కష్టం చూస్తూ అతను, నేను కావాలని చేయకపోయినా కానీ లేనిపోని సమస్య వచ్చి ఇంటి మీద పడింది. నా వల్లనే ఇప్పుడు ఈ కుటుంబానికి కష్టం వచ్చింది. నిజానికి నేను అలా తప్పు చేయకుండా ఉండి ఉంటే బాగుండేది. నేను స్వామివారిని చూడాలని ఒక చిన్న ఆశతో ఈ విధంగా చేశాను. ఇలా జరుగుతుందని అసలు ఊహించనే లేదు అని అతను మనసులో అనుకుంటూ బాధపడిపోతూ ఉంటాడు. మరోవైపు ద్వారకామాయి వద్ద సాయి తులసికోటకి పూజ చేస్తూ ఉండగా ఇంతలో అక్కడికి బాయిజమ్మ పార్వతి గారు చేరుకోగా వెంటనే సాయి, మీరు కార్యక్రమానికి వెళ్ళలేదా బాయిజమ్మ అని అడుగుతారు. వెంటనే బాయిజమ్మ, సాయి, కులకర్ణి సర్కార్ ఏదైనా పని కార్యం తలపెడుతుంటే అతను గ్రామస్తులు అందరినీ ఒకే విధంగా చూడడు. ఖచ్చితంగా అతనికి నచ్చిన వారితో ఒక విధంగా, మిగతా వారితో ఇంకొక విధంగా ప్రవర్తిస్తాడు. అతను నిజానికి ఇప్పుడు మోరు కుటుంబానికి చేసింది చాలా పెద్ద అన్యాయమని నా యొక్క అభిప్రాయం అనగా వెంటనే సాయి, చూడండి, సహజంగా మానవులు ప్రతి ఒక్కరూ ఏదో ఒక సందర్భంలో అన్యాయం చేస్తూనే ఉంటారు. ఇప్పుడు విఠలుడు తప్పకుండా దానికి తగ్గట్టుగా అతని భక్తులకి న్యాయం చేస్తారు. అందులో ఎటువంటి సందేహం లేదు. భగవంతుణ్ణి మనం భక్తి శ్రద్ధలతో అతనికి ప్రార్థన చేస్తూ అతని మీద నమ్మకం విశ్వాసం ఉంచినట్టయితే అంతా మంచి జరుగుతుంది. ఈరోజు అతని నిజమైన భక్తులకి ఏ విధంగా సహాయం చేస్తారనేది మీరే చూస్తారు అని సాయి మాట్లాడుతూ ఉంటారు. మరోవైపు పూజా కార్యక్రమాలు అన్నింటినీ హోమ కార్యక్రమాలని నిర్వహించడం పూర్తయిపోతుంది. ఇంతలో ఆ యొక్క పూజారి గారు చూడండి, ఇప్పుడు విగ్రహ ప్రతిష్ఠ ఆరాధన చేయడం మొదలు పెడదాము. ఇప్పుడు స్వామివారి యొక్క విగ్రహం మీద ఉన్న ఆ యొక్క ముసుగుని తొలగించేసి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని పూర్తి చేస్తే ఇక ఈ యొక్క పని ఇంతటితో సమాప్తం అయిపోతుంది, రండి అని అలా విగ్రహానికి ఎదురుగా వెళ్ళి నుంచొని పూజారి గారు కొంత సమయం వరకు మంత్రాలు చదివి తర్వాత శంఖాన్ని పూరిస్తూ మీరు విగ్రహం మీద ఉన్న ఆ యొక్క ముసుగుని తొలగించండి అని అంటారు. కులకర్ణి సర్కార్ అలా తొలగించి స్వామివారిని చూస్తూ అందరూ నమస్కరించుకోండి అని అంటారు. వారంతా నమస్కరించుకుంటూ కళ్ళు మూసుకొని విఠల స్వామికి జై, పాండురంగ విఠలుకి జై అని చెప్పి అందరూ అలా చెబుతూ ఒక్కసారిగా కళ్ళు తెరిచి చూసేసరికి అక్కడ ఉన్న విగ్రహం మాయమైపోతుంది. అసలు ఇదేమిటి అని వాళ్ళంతా నిర్ఘాంతపోయి అలా ఒకరు ముఖమొకరు చూసుకుంటూ ఉంటారు. ఇంతలో కులకర్ణి సర్కార్ ఒకవేళ అతని యొక్క మనుషులు ఏమైనా తీశారేమోనని చెప్పి పక్కనే ఉన్న సంతాపంతాన్ని అలా చూస్తారు. వాళ్ళు మాకు ఏమీ తెలియదు అని చెప్పి సైగ చేయడంతో వెంటనే కులకర్ణి సర్కార్ ఇదే సరియైన సమయం అని అలా ఇప్పుడు ఈ యొక్క విషయాన్ని కూడా నేను అతని మీదకి తోసేస్తే సరిపోతుంది అని హరి ఓం హరి ఓం, నేను ఏదైతే జరగకూడదనుకున్నానో అదే జరిగిపోయింది. నేను ఏదైతే ఈ గ్రామానికి అరిష్టం జరగకుండా జాగ్రత్త తీసుకొని స్వామివారి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలనుకున్నాను, కానీ ఆ మూర్ఖుడి కారణంగా స్వామివారే మాయమైపోయారు. నాకు దీన్ని బట్టి అర్థమవుతుంది ఏమిటి అంటే ఖచ్చితంగా ఆ వల్లభ్ కారణంగానే ఇదంతా జరిగింది అని. అతను గ్రామంలోని వారందరికీ కూడా అరిష్టం జరగాలని చెప్పి ఇలా ఇటువంటి విధంగా చేశాడని నాకు అనిపిస్తుంది. అతను భగవంతుణ్ణి అవమానించే పని చేశాడు కాబట్టి అతన్ని మనం ఇంకా శిక్షించకుండా వదిలిపెట్టినందుకు భగవంతుడు మనకి శిక్షగా ఇప్పుడు ఇలా విగ్రహ రూపంలో ఉన్న స్వామి మాయమైపోయి మనకి ఒక సూచన అందజేస్తున్నారు. స్వయంగా ఏకాదశి రోజు స్వామివారు మనకి ఇలా విగ్రహాన్ని ప్రతిష్ఠించే సమయంలో మాయమైపోయారు అంటే ఇది ఖచ్చితంగా ఏదో ఒక పెద్ద సమస్య రాబోతుందని తెలియపరచడమే. అనగా వెంటనే అక్కడ వారంతా ఇప్పుడు ఏం చేయాలి, మనం ఈ పరిస్థితి నుండి ఎలా బయటపడాలి చెప్పండి సర్కార్జీ అని కంగారు పడుతూ అడుగుతారు. వెంటనే కులకర్ణి సర్కార్ ఇక చేసేదేముంది, కేవలం ఒకే ఒక మార్గం, అతన్ని మనం శిక్షించాలి. అతని కుటుంబాన్ని వెంటనే ఈ షిరిడి గ్రామం నుండి తక్షణం బహిష్కరించినట్టయితే స్వామివారికి మంచి జరుగుతుంది. స్వామివారిని ఎవరైతే బాధ పెట్టారో అవమానించారో అటువంటి వారిని ఈ గ్రామంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండనివ్వకూడదు. వాళ్ళని ఇక్కడి నుంచి పూర్తిగా బయటికి గెంటి వేసినట్టయితే స్వామివారు తప్పకుండా మేలు జరిగిందని ఆశించి ఆ తర్వాత ఇక్కడ విగ్రహారాధనకి మనకి అనుకూలమైన పరిస్థితులని ఏర్పాటు చేస్తారని నాకు అనిపిస్తుంది అనగా వెంటనే వాళ్ళంతా హా పదండి పదండి అని అక్కడి నుంచి బయలుదేరుతారు. ఇంతలో అలా సంతాపంతాతో వాళ్ళు ఏం చేస్తారు ఏంటి అనేది నాకు అర్థం కావడం లేదు సర్కార్జీ, అసలు ఈ విగ్రహం ఏమై ఉంటుంది, ఇది మీరు చేసిన పనేనా అని అడుగుతారు. ఇంతలో కులకర్ణి సర్కార్, నేను చేయలేదు, ఒక రకంగా ఇది మనకి అనుకూలమైన పరిస్థితులే తీసుకొచ్చి పెడుతుంది. భగవంతుడు మనం చేయాలనుకున్న పనికి మంచి పరిస్థితులని ఏర్పాటు చేస్తున్నారు. అనుకోకుండా జరిగిన ఈ యొక్క సంఘటనని మనం ఖచ్చితంగా మార్చుకునే ప్రయత్నం చేద్దాము. ఇప్పుడు అతన్ని బయటికి గెంటి వేద్దాము. ఈలోగా మీరు ఎవరో ఒకరికి చెప్పి అద్దా విగ్రహం అలాగే ఉండే విగ్రహాన్ని త్వరగా తెప్పించండి. అతను బయటికి వెళ్ళిన తర్వాత స్వామివారు శాంతించారు, యథావిధిగా ఇక్కడికి విగ్రహ రూపంలో మరలా వచ్చారు అని మనం అందరినీ నమ్మవలికి మనం చేయాలనుకున్న పనిని చేసేద్దాము. ఇప్పుడు ఆ బైరాగి అడ్డం వచ్చినా కూడా ఏమీ చేయలేడు. ఈసారి పరిస్థితులు మనకి అనుకూలంగా ఉన్నాయి, హరి ఓం అని అలా సంబరపడిపోతూ ఉంటాడు. కొంత సమయం తర్వాత అతని యొక్క పంట పొలం దగ్గరికి చేరుకొని జరిగిన సంఘటన వివరించి అందరం చూస్తుండగానే నమస్కరించుకుంటూ ఉండగా విగ్రహం మాయమైపోయింది. తప్పకుండా స్వామివారికి కోపం వచ్చింది. నీవు స్వామివారిని బాధ పెట్టావు, అతని యొక్క కార్యక్రమానికి రాను అనడంతోనే స్వామివారు ఆగ్రహించి ఇలా చేశారు. ఇక నిన్ను ఈ గ్రామంలో ఉండనివ్వబోము, నీకు అసలు ఈ గ్రామంలో ఉండడానికి అర్హత కూడా లేదు. నిన్ను మొదటి నుంచి మేము ఏదో ఒక విధంగా శిక్ష విధించి ఉన్నట్టయితే ఇప్పుడు తీవ్ర పరిణామాలు గ్రామస్తులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వచ్చి ఉండేది కాదు. నిన్ను లెక్క చేయకుండా ఇక్కడి నుంచి పంపించేసి ఉండాల్సింది. నీ కారణంగా మేమంతా ఇప్పుడు శిక్షలు అనుభవించాల్సిన పరిస్థితులు నెలకొంటున్నాయి అని అలా కోపంతో రగిలిపోతూ ఇక మేము నిర్ణయించుకున్నాము, నిన్ను నీ కుటుంబాన్ని ఈ గ్రామంలో ఒక్క క్షణం కూడా ఉండనివ్వబోము. ఇప్పుడే ఈ క్షణమే మీరందరూ కట్టుబట్టలతో ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని అంటారు. వెంటనే అతను, స్వామివారు ఎప్పుడు ఒకరి మీద ఉన్న కోపాన్ని మరొకరి మీద చూపించరు సర్కార్జీ, దయచేసి మమ్మల్ని బాధ పెట్టకండి, బయటికి గెంటి వేయకండి, మేము మిమ్మల్ని ప్రాధేయపడుతూ అడుగుతున్నాము అనగా వెంటనే కులకర్ణి సర్కార్, మరి నిన్న నీ కుమారుడు చేసిన పనికి ఎంత పెద్ద తప్పు అనేది ఇప్పటికీ కూడా నువ్వు తెలుసుకోలేకపోతున్నావు అంటే ఏం చేయాలి? నువ్వు స్వామివారి విగ్రహాన్ని అలా అమాంతం చూసే ప్రయత్నం చేశాడు, అది ఎంత పెద్ద తప్పు, అసలు నిన్ననే నేను ఈ పని చేసి ఉండాల్సింది అని కోపంతో అంటాడు. ఇంతలో వల్లభ్, దయచేసి మమ్మల్ని బాధ పెట్టకండి, నాకు సాక్షాత్తు స్వామివారే ఈ యొక్క భూమిని అందజేశారు. అటువంటి స్వామివారు ప్రసాదించిన ఈ భూమిని నేను వదులుకొని ఎక్కడికి వెళ్ళి బతకగలను అనగా వెంటనే కులకర్ణి సర్కార్, చూడు నువ్వు ఇంకా ఒక్క మాట మాట్లాడినా కూడా ఊరుకునే ప్రసక్తే లేదు, అసలు నీకు అర్హతే లేదు మాట్లాడడానికి, నీవు వెళ్తావా లేదంటే మనుషుల్ని పెట్టి ఇక్కడి నుంచి నిన్ను బయటికి గెంటి వేయమంటావా అని అంటారు. ఇంతలో అలా కుమారుడు బాధపడుతూ పక్కకు చూసేసరికి అటువైపు నుంచి సాయి రావడం కనిపిస్తుంది. సాయి, దయచేసి ఇప్పుడు మీరే మాకు సహాయం చేయాలి ఈ క్లిష్ట సమయంలో అని అడుగుతారు. వెంటనే సాయి, నీవు కంగారు పడవద్దు, పరిస్థితులు అన్నీ సర్దుకుంటాయి అని అంటారు. ఇంతలో కులకర్ణి సర్కార్, చూడు, నీవు ఏం చెప్పినా కూడా ఇప్పుడు ఎవరు వినడానికి సిద్ధంగా లేరు. ఎందుకంటే చాలా పెద్ద పొరపాటు జరిగిపోయింది వీళ్ళ కారణంగా. స్వామివారు మాయమవడం అంటే అదేమన్నా చిన్న విషయమా? ఇతను ఎంత పెద్ద తప్పు చేసి ఉంటే ఇలా జరిగి ఉంటుంది అని చెప్పి చాలా కోపంగా మాట్లాడుతూ, నీవు ఏం వివరించినా ఇక్కడ ఎవరు వినరు బైరాగి అని అంటారు. వెంటనే సాయి, ఏమిటి స్వామివారి విగ్రహం మాయమైపోయిందా అని అడుగుతారు ఆశ్చర్యపోతూ. ఇంతలో అక్కడ వారంతా, హా సాయి, లేకపోతే మాకేమిటి ఇతని మీద ఉన్న కోపం, మేము అందుకే ఇతను చేసిన తప్పుకి ఇతని కుటుంబాన్ని ఇక్కడి నుంచి బయటికి గెంటివేయాలని అభిప్రాయపడుతున్నాము అని అంటారు. ఇంతలో వల్లభ్, దయచేసి సహాయం చేయండి సాయి, నేను ఎటువంటి పొరపాటు చేయలేదు అనగా వెంటనే సాయి, చూడు, ఒకవేళ వాళ్ళు చెప్తున్నది నిజమే అయినట్టయితే నేను నీకు ఈ విషయంలో ఏ విధంగానూ సహాయం చేయలేను వల్లభ్. ఎందుకంటే సాక్షాత్తు స్వామివారు మాయమైపోవడం అనేది నేను అసలు గ్రహించలేదు అనగా ఇంతలో కులకర్ణి సర్కార్ మనసులో, ఏమిటి ఈ బైరాగి మధ్యలో జారుకుంటున్నాడా అంటే ఇప్పుడు ఏ విధమైన అవకాశం లేదు కాబట్టి ఇప్పుడు ఇతను వీళ్ళకి సహాయం చేయలేక ఇలా మాట్లాడుతున్నాడు అనుకుంటాను బహుశా అని మనసులో అనుకుంటారు. ఇంతలో వల్లభ్, సాయి, ఇప్పుడు మీరే ఇలా అంటే మేమేం చేయగాలి? ఇప్పుడు ఈ గ్రామం విడిచి బయటికి వెళ్ళి ఎక్కడ బతకాలి? నాకు ఇల్లు లేదు, ఇక ఏమీ లేదు, నేను ఒంటరి బతుకుని బతకాల్సి వస్తుంది, నేను నా కుటుంబం అన్యాయం అయిపోవాల్సి వస్తుంది, దయచేసి మా మీద జాలి చూపండి, మేము ఇక్కడి నుంచి బయటికి వెళ్ళినట్టయితే రోడ్డు మీద పడిపోతాము, దయచేసి సహాయం చేయండి సాయి, ఉన్న ఈ భూమిని వదులుకొని నేను బ్రతకలేను అని అలా ప్రార్థిస్తూ అడుగుతారు. వెంటనే అలా కులకర్ణి సర్కార్, నీవు ఇప్పుడు ఎంత ప్రయత్నం చేసినప్పటికీ ఏమీ ఉపయోగం ఉండదు, సాక్షాత్తు భగవంతునినే నీవు స్మరించాల్సింది, ఆ స్వామివారిని నీవు అనుగ్రహించేలాగా స్వామివారి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయాల్సి ఉంటుంది. అలా కాకుండా అతన్ని అవమానించే విధంగా ప్రయత్నాలు చేశావు, బాధ కలిగించే విధంగా చేశావు, అందుకే ఇవన్నీ అని అంటారు. ఇంతలో వల్లభ్ అతని కుటుంబ సభ్యులు అందరూ, మీరు ఇలా చెప్పొద్దు సాయి, దయచేసి మాకు రక్షగా ఉండండి అని అడుగుతారు. ఇంతలో సాయి, నన్ను క్షమించండి, ఈ సమయంలో నేను ఏ విధంగానూ మీకు సహాయం చేయలేను, కాకపోతే కులకర్ణి సర్కార్ గారిని ఒక్క విషయంలో మాత్రం మీకోసం ఒకటి అడిగి సహాయం చేస్తాను. ఎందుకంటే మీరు ఇట్లా కట్టుబట్టలతో బయటికి వెళ్తే ఇబ్బందులు ఎదుర్కొంటారు కాబట్టి నేను మీ తరపున ఇంటికి ఒకసారి వెళ్ళి మీ దగ్గర ఉన్న వస్తువులన్నింటినీ తీసుకొని బయటికి వెళ్ళే అవకాశం ఇవ్వమని మాత్రం అడుగుతాను అని చెప్పి కులకర్ణి సర్కార్ గారిని అడుగుతారు. ఇంతలో సర్కార్ ఆ పక్కనే ఉన్న వారందరినీ చూస్తూ సైగ చేసి అడుగుతారు. వాళ్ళు సరే అనడంతో ఇంతలో కులకర్ణి సర్కార్, సరే వాళ్ళకి కొంత సమయం ఇస్తున్నాము, వాళ్ళు ఆ సమయంలోపు వారి వస్తువులు సామాగ్రి అన్నిటినీ తీసుకొని తక్షణం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. అలా కాకుండా ఒకవేళ వాళ్ళు ఏదైనా మొండిపట్టు పట్టి ఇక్కడే ఉంటామన్నట్టయితే బలవంతంగా వాళ్ళని ఇక్కడి నుంచి గెంటి వేయాల్సిన పరిస్థితులు నెలకొంటాయి అని అంటారు. ఇంతలో అలా సాయి పద ఇంటికి వెళ్దాము అని అంటారు. ఇంతలో వల్లభ్ అతని కుటుంబ సభ్యులు సాయి స్వయంగా మీరే చెప్పిన తర్వాత ఇక చేయదగింది ఏమీ లేదు అని బాధగా ఏడుస్తూ వాళ్ళు అక్కడి నుంచి బయలుదేరుతారు ఇంటికి. సమయానికి గ్రామస్తులు అందరితో కలిసి వల్లభ్ ఇంటి వద్దకు చేరుకునేసరికి అతని ఇంట్లో నుంచి ఏదో వెలుగు బయటికి ప్రసారం అవుతూ ఉంటుంది. వెంటనే కులకర్ణి సర్కార్, ఏమిటి ఎవరు లేని సమయంలో కూడా ఇంట్లో నుంచి ఏదో వెలుగు ప్రసారం అవుతుంది, ఏముంది అంత విలువైన వస్తువు, వెళ్ళి ఒకసారి చూడు అని అంటారు. ఇంతలో వల్లభ్ అలా వెళ్ళబోతూ ఉండగా సాయి అతని చేతిలోనికి కొంచెం తులసి ఆకులు ఇచ్చి ఇదిగో వెళ్ళు వల్లభ్ అని అంటారు. అతను తలుపు తెరిచి అలా లోపలికి వెళ్ళి చూసి నిర్ఘాంతపోతాడు. స్వామివారి విగ్రహం అక్కడ ఏదైతే మాయమైపోయిందో అది ఇతని ఇంట్లో ఉండడాన్ని చూసి ఇది కళ లేక నిజమా అని అలా నిర్ధారణ చేసుకుని తర్వాత మోకాళ్ళ మీద కూర్చొని, స్వామి నీవు సాక్షాత్తు ఇక్కడికి వచ్చి ప్రత్యక్షమయ్యావా అని, పాండురంగా నీకు చాలా చాలా కృతజ్ఞతలు, ధన్యవాదాలు, నిజంగా నాకు అసలు మాటలు రావడం లేదు అని చెప్పి అలా స్వామివారిని స్మరిస్తూ తర్వాత మోరు ఒకసారి ఇలారా అంటూ తల్లిని భార్యని అందరినీ పిలుస్తారు. వాళ్ళు కూడా అలా పరిగెడుతూ లోపలికి వెళ్ళి చూసేసరికి స్వామివారి విగ్రహం ఉంటుంది. వెంటనే వాళ్ళంతా ఆశ్చర్యపోతూ అలా స్వామివారికి నమస్కరిస్తూ ఉండిపోతారు. ఆ తర్వాత ఏమిటి వీళ్ళు ఇంకా బయటికి రాలేదని గ్రామస్తులు అందరూ లోపలికి వెళ్తారు సాయితో సహా. వెంటనే అక్కడ విగ్రహాన్ని చూసి నివ్వెరపోయి అందరూ స్వామివారికి అలా నమస్కరిస్తూ ఉంటారు. ఇంతలో అలా తండ్రి మోరు, నీవు నిన్న స్వామివారిని చూడాలని అభిప్రాయపడ్డావు కదా, చూడు స్వామివారు స్వయంగా మన యొక్క భక్తికి మెచ్చి ఇలా మన ఇంట్లో ప్రత్యక్షమయ్యారు అని చెప్పి అలా మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో సాయి, చూసారా పాండురంగ విఠలుడి యొక్క అనుగ్రహం ఎటువంటిదో, అతను సాక్షాత్తు అక్కడ మాయమైపోయారు మీ కళ్ళ ముందని ఇందాక నుంచి అన్నారు. అటువంటిది అతని భక్తికి మెచ్చి ఇప్పుడు సాక్షాత్తు అతని యొక్క ఇంట్లోనికే ప్రవేశించారు. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు తప్పు చేసింది ఇతనే అంటారా? ఏ విధంగా ఇతను తప్పు చేసినట్టు అనగా వెంటనే అక్కడ వారంతా సాయి మా వలన పొరపాటు జరిగిపోయింది, మేము నిజంగా అసలు ఊహించనే లేదు ఇలా జరుగుతుందని, మాకు అనిపించింది అక్కడ విగ్రహం మాయమైపోవడంతో ఇతని వల్లనే స్వామివారు మాయమైపోయారు, ఇతన్ని శిక్షించాలి అనుకున్నాము, కానీ స్వామివారే ఇతనికి అనుగ్రహించడానికి ఇక్కడికి వచ్చారనే విషయం తెలుసుకోలేకపోయాము అనగా వెంటనే సాయి, చూడండి ఎప్పుడూ భగవంతుడు చెప్పలేదు వారి పనులని ఆపుకొని నన్ను స్వయంగా వచ్చి ప్రార్థించండి అని. మన పని మనం చేసుకుంటూ మనం నీతి నిజాయితీతో చక్కగా ముందుకు వెళ్ళే పని చేసినట్టయితే అంతా మంచి జరుగుతుంది. ఇప్పుడు అతను చేసింది కూడా అదే. అతను భగవంతుని మీద నమ్మకం విశ్వాసం ఉంచి అతను భక్తి శ్రద్ధలతో రోజు కొలుచుకుంటూ అతని యొక్క పనులని ముందుకు కొనసాగించే ప్రయత్నం చేశాడు. ఈ ఏకాదశి రోజు స్వామివారి సాక్షాత్తు వారికి అనుగ్రహాన్ని ఇచ్చి ఈ విధంగా వాళ్ళకి సంతోషాన్ని కూడా ఉంచారు. ఎప్పుడు భగవంతుడు ఇక్కడికి రండి అక్కడికి రండి తీర్థయాత్రలు చేస్తేనే నేను అనుగ్రహిస్తాను అని ఏ రోజు చెప్పింది లేదు.
మనం అవన్నీ అభిప్రాయపడుతూ ఉంటాము. నిర్ణయాలు అనేవి మనం తీసుకునే దాన్ని బట్టి ఉంటాయి. అంతేకాని అలా ఎక్కడ బాధ్యతలు అక్కడ వదిలేసి స్వామివారి యొక్క తీర్థయాత్రలు చేయాల్సిన అవసరం లేదు. మనం ఎప్పుడు మంచిగా ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తే సరిపోతుంది అని అంటారు. ఇంతలో కులకర్ణి సర్కార్ అలా మనసులో అసలు నేను ఊహించనే లేదు ఇలా జరుగుతుంది అని అలా అభిప్రాయపడి అతను ఇంతలో మాట్లాడుకుంటూ ఉంటాడు. ఇప్పుడు ఏం చేయాలి, ఈ సమస్య నుండి ఇతన్ని ఎలా ఇరికించాలి అని అలా ఆలోచిస్తూ ఉండగా వెంటనే అలా పక్కనే ఉన్న సంతాపంతా, సర్కార్జీ మీరు చెప్పినట్టుగా మేము విగ్రహం తెప్పించాము, ఇప్పుడు ఆ విగ్రహాన్ని ఏం చేద్దాము అని అడుగుతారు. వెంటనే కులకర్ణి సర్కార్ చాలా ఆవేశంగా కోపంగా వాళ్ళ ముఖాలు చూసి ఎప్పుడు ఏం మాట్లాడాలో కూడా వీళ్ళకి తెలిసి చావదు అని కోపంతో రగిలిపోతారు. ఇంతలో సాయి అక్కడ ఉన్న వారందరితో పాండురంగ విఠలుడికి జై, పాండురంగ విఠలుడికి జై అని చెప్పి అలా అందరూ స్వామివారిని స్మరిస్తూ ఉండిపోతారు. ఇంతలో సంతపంత సర్కార్జీ అని మాట్లాడుతూ ఉండగా వాళ్ళు అక్కడి నుంచి బయలుదేరుతారు. మరోవైపు దాసగణు అతని యొక్క ప్రవచనాన్ని మొదలు పెడతాడు. సాయి సర్వాంతర్యామి, అతను ఒక్కసారి ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్నాము, సర్వాంతర్యామి నువ్వే మాకు రక్ష అంటే ఎంత దూరంలో ఉన్నవారికైనా సరే తప్పకుండా సహాయం చేస్తారు, కావాలంటే ఒకసారి ప్రయత్నం చేసి చూడండి అని చెప్పి అలా సాయి యొక్క ప్రవచనాన్ని చెబుతూ ఉంటారు. ఇలా ప్రవచనం చెబుతూ ఉన్న సమయంలో పెద్దవాడైన కౌశిక్కి అలా అతనికి చిన్నతనంలో జరిగిన సంఘటనలు, అలాగే తన తల్లిదండ్రులు అతన్ని ఆదరించి పెంచి పెద్ద చేసినవి అన్నీ అలా అతనికి కళ్ళ ముందు మెదలడంతో అతనిలో కొంచెం కొంచెంగా మార్పు అనేది మొదలవుతూ ఉంటుంది. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.